ఎంతమందికి అనిపించచ్చండి, అకస్మాత్తుగా ఏదైనా అనారోగ్యం వచ్చే వరకల్లా, అకస్మాత్తుగా ఏదైనా ఇబ్బంది వచ్చే వరకల్లా, మనము మోకరించే వరకల్లా, అబ్బా ఇప్పుడే బాగు చేస్తే బాగుంటుండని ఎంతమందికి అనిపించిందండి? అర్థమవుతుందా నా మాట? నిద్రొస్తుందా? హల్లెలూయా. ఇప్పుడు ఏదన్నా కడుపు నొప్పి కానీ, ఛాతి నొప్పి కానీ, కాలు నొప్పి కానీ, నెత్తి నొప్పి కానీ, ఇట్లా రాగానే సడన్గా ప్రార్థన చేయగానే ఇప్పుడే దేవుడు వచ్చి ఇట్లా ముట్టెత్తి అయిపోతుండే కదా అంటే ఎంతమందికి అనిపించింది? ఒకనాడు నాకు అనిపించింది. దేవునికి మహిమ కలుగు. ఎందుకు దేవుడు ముట్టట్లే? ఎంతగానో ప్రార్థన చేసినా కానీ తలనొప్పి తక్కైతే లేదు, ఎంత ప్రార్థన చేసినా ఛాతి నొప్పి తక్కైతే లేదు, ఎంత ప్రార్థన చేసినా మోకాళ్ళ నొప్పి తక్కైతే లేదు, ఎంత ప్రార్థన చేసినా ఏది సువ తక్కైతే లేదు, ఎక్కడేసిన గొంగడు అక్కడనే ఉంటుంది. ఏంటి? దేవుని బిడ్డలారా, దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, యిర్మీయా గ్రంథము దేవుని బిడ్డలారా 8వ అధ్యాయము. మన జీవితంలో సువ దయచేసి జాగ్రత్తగా వినాలి. మన జీవితంలో సువ అనేకమైన ఇబ్బందులు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు, అనేకమైన ఇరుకులు వచ్చినప్పుడు మనము మోకాళ్ళ మీద ఉంటాము కానీ తప్ప మిగతా టైంలో మాత్రమైతే మందిరానికి రాము, మిగతా టైంలో మాత్రమైతే మోకరించము, మిగతా టైంలో మాత్రమైతే విజ్ఞాపన ఉండదు, మిగతా టైంలో మాత్రమైతే ప్రార్థన ఉండదు. ఎప్పుడైతే మనకు ఆపదత్తదో, ఎప్పుడైతే మనకు బాధ వత్తదో అప్పుడే ఏడుపు, అప్పుడే మోకరించుడు, అప్పుడే ప్రార్థన, ఇప్పుడే దేవుడు వినాలి, ఇప్పుడే నన్ను ముట్టాలి, ఇప్పుడే నన్ను స్వస్థపరచాలి. ఇదెక్క న్యాయం అండి? దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని సంగమా, ఎప్పుడు దేవుడు స్వస్థపరుస్తాడు, ఎప్పుడు దేవుడు నీకు ఆరోగ్యం ఇస్తాడు అంటే నీ ఇంటిలో ఏముండాలి? యిర్మీయా గ్రంథము దేవుని బిడ్డలారా 8వ అధ్యాయము 22వ వచనము చదువు బిడ్డ.
గిలాదులో గుగ్గిలము ఏమీయూ లేదా,
గిలాదులో గుగ్గిలము ఏమీయూ లేక, అక్కడ ఏ వైద్యుడును లేడా, నా జనులతో స్వస్థత
అక్కడ ఏ వైద్యుడును లేడా, నా జనులకు స్వస్థత ఎందుకు కలగకపోవుచున్నది?
ఆమేన్. గట్టిగా స్తోత్రం చెప్పుదామా? హల్లెలూయా. గిలాదులో గుగ్గిలము లేదా అనగా గుగ్గిలము నిప్పుల మీద వేస్తే ఏమత్తదండి? ఒక మంచి ఒక సాంబ్రాణి యొక్క పొగ అనేది బయటకు వత్తది. దేవుని బిడ్డలారా, దేవుని సంగమా, నిప్పులు ఉన్నాయి కానీ గుగ్గిలము కావాలి. గుగ్గిలము దాని మీద వేస్తేనే, దేని మీద? నిప్పుల మీద వేస్తేనే దేవుని బిడ్డలారా అందులో నుంచి ఒక సువాసన కలిగిన ధూపం అనేది బయటకు వస్తుంది. దేవుని బిడ్డలారా, అయ్యా ఎప్పుడు వెయ్యాలి? ఎప్పుడు నిప్పులు మనలో, ఎప్పుడు మంట మండుతూనే ఉండాలి? ఆపదచ్చినప్పుడే కాదు.
అమ్మా దయచేసి వినాలి. బాధలు వచ్చినప్పుడే కాదు, ఏదన్నా ఇరుకులు వచ్చినప్పుడే, ఇబ్బందులు వచ్చినప్పుడే వేదన పడడము, రోదన పడడము, ఉన్న డబ్బులన్నీ ఎక్కడనో అన్యులకు సమర్పించడము, కష్టపడి కష్టపడి కూడబెట్టిన డబ్బంతా ఎవరికో ఇచ్చేసి రావడము, ఇదేంటండి? ఇది కరెక్ట్ కాదు కదా. ఒక్కసారి దేవుని బిడ్డలారా, కొంతమంది జమ పెట్టి జమ పెట్టి జమ పెట్టి దేవుని బిడ్డలారా ఏదన్నా ఇబ్బంది రాగానే దేవుని దగ్గర అడుగుతారు. దేవుడు చెయ్యకపోతే పోయి తీసుకుపోయి అన్న వైద్యులకో ఇంకెక్కన్నో ఇంకెక్కన్నో ఉన్న డబ్బంతా పే చేసేస్తారండి. అది కరెక్ట్ కాదు కదా దేవుని బిడ్డలారా. నీ సొమ్ము అన్యులు తినునా? నీ సొమ్ము డాక్టర్లు తినునా? నీ సొమ్ము మంత్రికులు తినునా? తినకూడదే. దేవుడు నీ సొమ్ముని ఆశీర్వదించాడు. దేవుడు నీ యొక్క కష్టార్జితాన్ని ఆశీర్వదించాడు. నీ సొమ్ము, నీ సత్తు, నీ డబ్బు నీ పిల్లలే తినాలి, నీ మన్మలు మన్మరన్లే తినాలి, నీ భర్త నీ భార్యనే తినాలి, అన్యుడు కాదు. ఈరోజు కూడబెట్టిన డబ్బంతా బయటకు వెళ్ళిపోతున్నదంటే నీ ఇంటిలో ఏమీ లేదు. మొదటిగా మంట లేదు, రెండోదిగా గుగ్గిలము లేదు, మూడోదిగా ప్రార్థన అనే స్వారము లేదు దేవుని బిడ్డలారా. అందుకోసమే బొత్తిగా స్వస్థతలు అనేటివి లేవండి. దేవుడు స్వస్థపరుస్తాడు దేవుని బిడ్డలారా. స్వస్థతల కోసం ఎక్కడెక్కడనో వెళుతున్నాము, కానీ నేను అక్కడికి వెళ్తేనే నేను స్వస్థపరుస్తాను, ఇక్కడ ఉంటే నేను స్వస్థపరచను దేవుడు లేఖనములు ఎక్కడ అన్నాడా? దేవుని బిడ్డలారా, దేవుడు ఆకాశమైన సింహాసనము, భూమి అయిన పాదపీఠము, ఎక్కడ ఇద్దరు ముగ్గురు మోకరిస్తారో వారి మధ్యలో నేను ఉంటానని దేవుడి యొక్క వాక్యము సెలవిస్తున్నది. దేవుని బిడ్డలారా, నువ్వు తగ్గించుకొని అయ్యా ఎప్పుడు ఒక నియమము ఒక క్రమము పెట్టుకొని దేవుని బిడ్డలారా రోజుకు 11 గంటలు నువ్వు పనిచేయు, దేవునికి ఒక గంట సేపు దేవునికి ఒక సమయము కేటాయించు, దేవునికి ఒక అర్ధ గంటన్న కేటాయించు. ఒక నివాసము ఒక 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 గుడ్డ వరుచుకొని దేవుని బిడ్డలారా మోకాళ్ళ మీద ఉండి, దేవా ఈ దినమంతా నన్ను కాచి కాపాడావు అయ్యా, ఒక మంచి ఆదాయం ఇచ్చావు ప్రభువా, నా ప్రయాణంలో మీరు తోడుగా ఉన్నారు ప్రభువా, నా పిల్లలని నన్ను కాచి కాపాడారు ప్రభువా అని దేవునికి ప్రతిష్ఠించు. అయ్యా నాకు మంచి ఆరోగ్యం ఇయ్యయ్యా, నా పిల్లలకు నాకును మంచి ఆరోగ్యం ఇయ్యయ్యా అని నువ్వు దేవునికి ప్రతిష్ఠించు. దేవుని బిడ్డలారా, దేవుని సంగమా, ఎవడండి నిజమైన ధనవంతుడు? ఎవరండి నిజమైన ఆశీర్వదించబడ్డ వ్యక్తి? ఆరోగ్యవంతులే దేవుని పిల్లలారా. అర్థమవుతుందన్న మాట? అనారోగ్యం వచ్చిన తర్వాత ఇల్లంతా ఎంత డిస్టర్బ్ అవుతుందో తెలుసా? భయంకరమైన ఒక వ్యక్తి హాస్పిటల్లో తన ఎంబట అందరు వెళ్ళిపోవడము, ఉన్న డబ్బంతా లాస్, ఎంత సిక్ అయిపోతారండి. దేవుని బిడ్డలారా, అంత దూరం వెళ్ళకున్న మున్పే 4 దినాలైతుంది చనిపోయి లాజరు. 4 దినాలైతుంది లాజరు బయటకు రా అంటాను అన్నాడు. జరిగిందా జరగలేదు అక్కడ కార్యము? హల్లెలూయా. లాజరు బయటకు రా అన్నాడు. చనిపోయి ఎన్ని దినాలు అవుతుంది సువార్తమ్మ?
4 దినాలు అవుతుంది అయ్యా. 4 దినాలు అయిపోయిన లాజరు ఏమని పిలుస్తున్నాడు దేవుడు? బయటకు రా సమాధిలో నుంచి అంటున్నాడు. బయటకు వచ్చాడు అంటే ఆయన నోటి మాట చేత ఏం జరిగిందట? ప్రాణమే ఒక వ్యక్తికి వచ్చిందండి. అయ్యా దేవుని బిడ్డలారా, దేవుని సంగమా, ఆయన నోటి మాట ద్వారా నీ తలకాయ నొప్పి తక్కగాదా? నీ కడుపు నొప్పి తక్కగాదా? నీ ఛాతీ నొప్పి తక్కగాదా? నీ మోకాళ్ళ నొప్పి తక్కగాదా? ఆయన నోటి మాట సెలవిస్తే చాలు. దేవుని బిడ్డలారా, ఆయన నోటి మాట సెలవియ్యాలంటే అనునిత్యము నిత్యము దేవుని బిడ్డలారా నీ ఇంటిలో ఎప్పుడు మంట, పరిశుద్ధాత్మ మంట అనేది ఉండాలి దేవుని బిడ్డలారా. ఆ మంట మీద ఎప్పుడు ఏమెయ్యాలట? గుగ్గిలం అనేది వేయాలి. మంట ఉంటేనే కదా ప్రార్థన చేసేది, మంట ఉంటేనే కదా మన పక్కోళ్ళని మోకరిస్తాము. మనమే ఆరిపోయిన అగరబత్తిలాగుంటే ఏమైపోతుందట? మనం చెయ్యం ప్రార్థన, మన ఇంటోళ్ళని ఏం చేస్తావు బిడ్డ, రేపు చేసుకుందాం, పండుకో బిడ్డ, పండుకో నాయన, రేపు చేసుకుందాం, ఇంత పెద్దోని నేనే వండుకుంటున్నా, నువ్వు సో వండుకో బిడ్డ అంటానంటాం దేవుని బిడ్డలారా. అందుకోసమే ఇక్కడ యిర్మీయా గ్రంథములో 8వ అధ్యాయము 22వ వచనంలో దేవుడు మాట్లాడుతున్నాడు, గిలాదిలో గుగ్గిలము లేక స్వస్థతలు లేవు. దేవుని బిడ్డలారా, నీ ఇంటిలో దేవుని బిడ్డలారా ప్రార్థన అనేది లేక నీ ఇంటిలో నీ ఒంటిలో స్వస్థత అనేది జరగలేకపోతున్నది దేవుని బిడ్డలారా. ఒక్కసారి గట్టిగా స్తోత్రం చెప్పుదామా?